హాయ్ ఫ్రెండ్స్, సుబహానల్లా M D vegetable nursery, M D Hasan Agri tech, Gundreddipalli. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు అయితే దగ్గర దగ్గర నలభై ఒక్క వేల ఏడు వందల డెబ్బై మూడు బస్తాలు అయితే మాత్రం byadigi మార్కెట్కి అనేది రావడం అనేది జరిగింది. ఏసీ సరుకులు కూడా పదహైదు వందల బస్తాలు అనేది మార్కెట్కు రావడం అనేది జరిగింది. Two zero four three double five three one ప్రతి ఒక్క వెరైటీ ఎవరైతే తీసుకొచ్చారో వాళ్ళు తెచ్చిన ఐటమ్ అనేది ఎవరు ఇవ్వలేదంట. దగ్గర దగ్గర చాలా వరకు పదహైదు వందల బస్తాలు వస్తే కూడా ఎవరు ఎంతకి ఇచ్చారు అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తే, నేను లాస్ట్ వరకు చూస్తే ఖచ్చితంగా చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా దయచేసి స్కిప్ చేయొద్దు. మన దగ్గర అన్ని రకాల మిరపనార్లు అనేది దొరకడం అనేది జరుగుతూ ఉంటుంది. జెర్సీ కావాలంటే జెర్సీ దొరుకుతుంది. చూడండి, మనం వచ్చే నెల ఇరవై తారీఖు కల్లా మన దగ్గర నారు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఖచ్చితంగా ఎవరికైనా కావాల్సి ఉంటే ఖచ్చితంగా ఎవరికైనా మన నెంబర్ అందరి దగ్గర ఆటోమేటిక్గా ఉంది, చూసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఆల్రెడీ కూలింగ్లో ఉన్నాయి, కొన్ని కొన్ని బెడ్ల మీదకి ఎక్కి ఉన్నాయి. ఎవరైనా సరే ఖచ్చితంగా మన నర్సరీలో నారు కావాలంటే సరే ఎక్కడికైనా సరే మూడు రాష్ట్రాల్లో మనం పంపించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది మన నా ప్రమోషన్గా నేనైతే భావిస్తుంటాను, ఎందుకంటే నా నర్సరీ కాబట్టి ఓన్లీ నేను నర్సరీకి సంబంధించిన వీడియోలో చేస్తున్నా. కానీ మీకు రైతులకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో ప్లస్ మందులు ప్లస్ ఇంకా మార్కెట్ విషయాల గురించి కూడా ఇంకా ఇంకా రేపు నుంచి ఖచ్చితంగా పచ్చిమిరపకాయలు రేట్ ఎంత అమ్ముతున్నాయి అనే దాని గురించి కూడా మనము ఖచ్చితంగా ఒక వీడియో చేయాలని నేనైతే భావిస్తున్నా. Weekly two times one time అనేది ఖచ్చితంగా చేయాలని అయితే భావిస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫ్రెండ్స్ Dabbi Byadigi బెస్ట్ క్వాలిటీ అయితే మాత్రం ఇరవై తొమ్మిది వేల నుంచి ముప్పై రెండు వేలు బెస్ట్ క్వాలిటీ, డీలక్స్ క్వాలిటీ. నేను చెప్పేది లోకల్ సరుకు, ఏసీ కాదు, ప్రజెంట్ ఫ్రెష్ సరుకు, ఏసీ కాదు. Dabbi బెస్ట్ రకాలు వచ్చేసరికి ఈరోజు డేట్ వచ్చేసరికి ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు సోమవారం ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు Dabbi Byadigi బెస్ట్ క్వాలిటీ ఇరవై తొమ్మిది వేల కానించి ముప్పై రెండు వేలు. మీడియం బెస్ట్ రకాలు వచ్చేసరికి ఇరవై నాలుగు వేల కానించి ఇరవై తొమ్మిది వేలు. ఇంకా డీలక్స్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి ఇరవై ముప్పై రెండు వేల కానించి ముప్పై ఐదు వేలు. చూసుకోండి ఫ్రెండ్స్ ఎవరైనా సరే. ఇంకా లోయెస్ట్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి ఆరు వేల కానించి దగ్గర దగ్గర మనకు ఇరవై ఇరవై నాలుగు వేల వరకు వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కొంతమంది రకరకాల రేట్లు అనేది వేస్తూ ఉంటారు కాబట్టి నేను చెప్తా ఉన్నాను, లైవ్లో చూశాను. ఎక్కువ శాతం మందికి నాయి ముప్పై తొమ్మిది వేలు వల్లేదు, ముప్పై ఐదు వేలు వల్లేదు, ముప్పై నాలుగు వేలు వల్లేదు, ముప్పై వేలు వల్లేదు, ఇరవై తొమ్మిది వేలు వల్లేదు, ఇరవై ఏడు వేలు వల్లేదు, ఇరవై నాలుగు వేలు పర్లేదనే ఉద్దేశంతో చాలా మంది మా ఈ పదహైదు వేల లోపే అమ్మడం అనేది జరుగుతూ ఉంటుంది. క్వాలిటీ అనేది చూడండి, రైతు మిత్రులు కూడా గమనించాలని నేనైతే భావిస్తున్నాను. ఇంకా మనం పెట్టిన వీడియోలు చాలా వరకు చూడండి. ఇంకా రెండు మూడు రోజుల నుంచి రీల్స్ కూడా మనం స్టార్ట్ చేయాలని అయితే భావిస్తున్నాం. ఎందుకంటే నిమిషంలోనే ఒక వీడియో మొత్తం అయిపోయే విధంగా మనము ప్లాన్ చేసి రైతులకు ఇంకా దగ్గర అవ్వాలనే ఉద్దేశంతో మనము ఆ విధంగా ప్లాన్ చేయాలనే ఉద్దేశంతో కూడా ఉన్నాం. ఇంకా ఆ విధంగా ఆరు వేల కానించి దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల వరకు Dabbi Byadigi మార్కెట్లో నడుస్తూ ఉన్నది. ఆరు వేలు అనేది లోయెస్ట్ క్వాలిటీ, సైజ్ తక్కువ, కలర్ తక్కువ, అవి చూడడానికి చాలా ఇబ్బందికరంగా ఉండేవి. ఆరు వేల నుంచి పదివేల వరకు, పదివేల నుంచి పదహైదు వేల వరకు ఒక రకమైన కాలాలు, పదహైదు వేల నుంచి ఇరవై నాలుగు వేల వరకు మీడియం బెస్ట్ రకాలు అనేది నడుస్తూ ఉంటుంది. మీడియం బెస్ట్ సూపర్ బెస్ట్ రకాలు వచ్చేసరికి ఇరవై నాలుగు వేల కానించి ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేల కానించి ఇరవై తొమ్మిది వేలు ఒక క్వాలిటీ, ఇరవై తొమ్మిది వేల కానించి ముప్పై రెండు వేలు ఒక క్వాలిటీ, ముప్పై రెండు వేల కానించి ముప్పై ఐదు వేల వరకు ఒక క్వాలిటీ వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా మనకు టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి మనకు నాలుగు వేల కానించి దగ్గర దగ్గర పదహారు వేల వరకు వేయడం అనేది జరుగుతూ ఉంది. టూ జీరో ఫోర్ త్రీ ఏసీలో సరుకు విషయానికి వచ్చేసరికి దగ్గర దగ్గర ఈ రోజు అయితే మాత్రం ఇరవై నాలుగు సారీ ఇరవై ఒక్క వేల ఎనిమిది వందలు మనకు మార్కెట్లో వేయడం అనేది జరిగింది. దగ్గర దగ్గర పదహైదు వందల బస్తాలు వస్తే ఏడు వందల బస్తాలు మాత్రమే సేల్స్ అవ్వడం అనేది జరిగింది. రకరకాల వెరైటీలు రకరకాలుగా ఇప్పుడు మనము Dabbi Byadigi చూసుకుంటే కూడా దగ్గర దగ్గర అవి ముప్పై తొమ్మిది వేలకు నలభై వేలకు అడిగితే కూడా ఎవరు కూడా ఇవ్వడానికి ఇష్టపూర్వకంగా ఎక్కడా కూడా లేరు. ఇంకా మనము Kaddi Byadigi విషయానికి వచ్చేసరికి మనకు లోయెస్ట్ ప్రైస్ విషయానికి వచ్చేసరికి అవి కూడా ఆరు వేల కానించి పదహైదు వేల వరకు ఒక క్వాలిటీ వేస్తా ఉన్నారు. ఆరు వేల కానించి పదహైదు వేల వరకు ఒక క్వాలిటీ వేస్తా ఉన్నారు. పదహైదు వేల కానించి పద్దెనిమిది వేలు ఒక క్వాలిటీ వేస్తా ఉన్నారు. ఇరవై పద్దెనిమిది వేల కానించి ఇరవై రెండు వేలు ఒక క్వాలిటీ వేస్తా ఉన్నారు. ఇరవై రెండు వేల కానించి ఇరవై ఏడు వేల వరకు డీలక్స్ సుపీరియర్ క్వాలిటీలు వేయడం అనేది జరుగుతూ ఉంది. ఏసీల విషయానికి వచ్చేసరికి అవి కూడా ముప్పై ఒక్క వేలకు కూడా ఈరోజు అడిగితే చాలా మంది మా నలభై వేలు అమ్మే అవకాశాలు ఉన్నాయని చెప్తా ఉన్నారనేది మనకున్న సమాచారం అయితే ఆ విధంగా ఉంది. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే మాత్రం ఈరోజు రెండు వేలు ఎక్కువగా ఏసీ సరుకు సరుకు అయితే అడగడం అయితే జరిగిందంట. కానీ ఎవరు కూడా ఇష్టపడడానికి పదహైదు వందల బస్తాలు వస్తే మాత్రం ఏడు వందల బస్తాలు మాత్రమే రైతులు ఇవ్వడానికి ఎక్కువగా ఇష్టపడ్డారంట. డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా నాలుగు వేల కానించి పన్నెండు వేల ఐదు వందలు మాత్రమే మామూలు సరుకు జరిగితే ఏసీ సరుకు అయితే మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు పదహైదు వేలు వేశారంట. ఇంకా Super ten విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పద్నాలుగు వేలు వేయడం అనేది జరిగింది. డీలక్స్ క్వాలిటీలు ఉంటే ప పదిహేడు వేల ఐదు వందలు వేయడానికి ఎక్కువగా సుముఖత చూపారని అయితే మనకున్న సమాచారం అయితే ఆ విధంగా ఉంది. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ Kaddi Byadigi ఇటువంటి రకాలన్నీ లోయెస్ట్ క్వాలిటీ ఉంటాయి కదా, నేను చెప్పాను కదా ఆరు వేల ఐదు వందల కానించి ఎనిమిది వేలు. డబల్ ఫైవ్ త్రీ వన్లో తాలు కలగలుపులు ఉంటే గనక ఆరు వేల కానించి ఏడు వేల ఐదు వందలు. ఇంకా మిగతా వెరైటీలు ఏదైనా సరే తాలు రకాలు వచ్చేసరికి మూడు వేల ఎనిమిది వందల నుంచి ఐదు వేల ఐదు వందల వరకు మార్కెట్లో వేయడం అనేది జరిగింది. ఏసీ సరుకులు పెరుగుతాయంటే ఖచ్చితంగా రైతులు కూడా పెరిగింది కదా అనే ఉద్దేశంతో అందరూ ఒకటేసారి వెళ్ళడానికి ఎక్కువ శాతం మాత్రం ట్రై చేయొద్దు. ఖచ్చితంగా సగం అమ్ముకోండి, సగం ఉంచుకోండి. భవిష్యత్తులో పెరిగిందంటే అప్పుడు మనం బాధపడాల్సిన అవసరం ఉంటుంది. పెరిగే అవకాశం లేవు, మొత్తం అయిపించుకున్న ఇబ్బంది ఏం లేదు. మార్కెట్ పెరిగింది ఒకటే రోజు వెళ్ళొద్దు, ఎందుకంటే డిమాండ్ అనేది తగ్గే అవకాశాలు ఉంటాయి. ఒక ఊర్లో నలుగురు ఉంటే ఒక ఇద్దరు వెళ్ళండి, లేదంటే కనుక ఇద్దరు వెళ్ళి కొన్ని బస్తాలు తీసి కొన్ని బస్తాలు మళ్ళీ రోజు.
అట్లా అమ్ముకోవడానికి ఎక్కువ శాతం ఇష్టపడాలని అయితే నేనైతే భావిస్తున్నాను. ఎక్కువ శాతం మంది రైతులు గుంటూరుకు కూడా ఈరోజు ఎనభై వేల బస్తాలు వచ్చినా సరే అక్కడ ఏసీ సరుకు అనేది ఎక్కువగా పెట్టడానికి రైతులు ఇష్టపడతా ఉన్నారన్నమాట. ఈ విధంగా మనం మార్కెట్లో ఎక్కువ సరుకును మనము తీసుకెళ్ళడానికి ఎక్కువ ఇష్టపడితే వన్ బై వన్గా పోయిన సంవత్సరం ఏం చేశారంటే పెరుగుద్దనే ఉద్దేశంతో ఎవరు కూడా అమ్మడానికి ఇష్టపడలేదన్నమాట. ఈ సంవత్సరం ఏ విధంగా ఉన్నారంటే ఖచ్చితంగా మార్కెట్ రెండు మూడు వేలు పెరిగినా సరే అమ్ముకోవాలనే ఉద్దేశంతో Super ten కానీ, నెంబర్ ఫైవ్ కానీ, తేజాలు కానీ, తేజాలు ఎందుకంటే యథావిధిగా చాలా వరకు తేజాల్లో మనకు ఇరవై వేలు అమ్మితే మంచి డబ్బులు రైతుకు వస్తాయని కదా అనే ఆలోచనతోటి చాలా మంది ఉన్నారు. కానీ దానికి తడిసి మోపెడంతా కూలీలు అవుతా ఉన్నాయి. దగ్గర దగ్గర సైజు తగ్గడం వల్ల రేటు కూడా చాలా వరకు తక్కువగా పదహారు వేలకు పదహైదు వేలకే వెళ్ళడం అనేది జరుగుతూ ఉంది. ఏదైనా సైజు బాగుండి కలర్ బాగుంటేనే మనకి ఏదైనా రేట్ అనేది వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. మన దగ్గర అన్ని రకాల నార్లు దొరకడం అనేది జరుగుతూ ఉంటుంది. అన్ని రకాల వెరైటీల ఇత్తనాలు మన దగ్గర పోసి అమ్మడం అనేది ఎక్కడికైనా మనము ట్రాన్స్పోర్ట్ ఉన్న ప్రతి ఒక్క ఏరియాకు మనం అనేది నార అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. దయచేసి రైతు మిత్రులు మన దగ్గర గమనించాల్సిన విషయం ఏంటంటే మన దగ్గర అన్ని రకాల నార్లు దొరకడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీకు నచ్చిన నారును ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అటువంటి నార్లు కూడా మన దగ్గర దొరికే అవకాశాలు ఉంటాయి. మీరు ఎవరైనా సరే మనతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా మీరు కామెంట్ చేసి మీకు ఏదైనా మన దగ్గర మన నెంబర్ చాలా వరకు అందరి దగ్గర స్ప్రెడ్ అయిందని అయితే నేనైతే భావిస్తున్నాను. ఎవరైనా లేకపోతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, వారికి మన నెంబర్ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఫ్రెండ్స్ మనకు సపోర్ట్ చేస్తారని అయితే భావిస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి.
పెద్దగా వచ్చింది.